బాగున్నా కదా, చాలా బాగున్నా కదా. ఇప్పుడు మా అమ్మ వస్తుంది, మా నాన్నమ్మ కూడా వస్తుంది. భయపెట్టిస్తా, నేను భయపెట్టిస్తా. మిమ్మల్ని భయపెట్టించినా కదా, వాళ్ళని కూడా అట్లే భయపెట్టిస్తా. నేను తగ్గను.
స్మైలీ స్మైలీ ఏం చేస్తానువే? స్మైలీ
స్మైలీని పట్టుకో, కాంచనాన్ని పట్టుకో. స్మైలీ స్మైలీ అంటే ఎట్లా పడుతుంది?
ఏ ఏదంటున్నావా? మీ నాయనమ్మ పిలుచుకోతుండు, నిద్ర మీద లేపుతాను. అత్త అది చూస్తారా? దైవం దైవం అయిపోయింది. అత్త రా అత్త, కాంచన అట్ట ఇది.
ఇప్పుడు మా నాన్నమ్మ రాబోతుంది ఫ్రెండ్స్.
అత్త రా అత్త.
ఏమైంది? యా నీ ఇంటికి లేదా పోసుకుంది?
ఏ
ఏంది బాబిట్లా? ఏ ఊరమ్మా నువ్వు?
నేను కాంచనాని,
అవునా, ఏం మా ఇంటికి వచ్చినావు?
మీరు తప్పు చేశారు.
ఏం తప్పు చేసినామమ్మా?
మీ నీ కూతుర్ని కొడతాన్నారు, నీ మనవరాల్ని కొడతాన్నారు,
ఏం తప్పు చేసినాము? ఏమనరాలు కొట్టినారు?
చిన్న మనవరాల్ని.
అవునా?
అది ఎన్ని తప్పులు చేసిందో.
అత్త వాంచే అత్త
దయ్యం పట్టిందంట కదా.
దయమా
మీ అమ్మని భయపడిస్తావా?
మా అమ్మ ఎవరు? మా అమ్మ కాదు,
అయ్యో, నీ కూతురు కాదన్నీ ఎవరు దయ్యం వచ్చింది. ఎవరండి మీరు?
కాంచనా.
కాంచన సినిమాలో ఉంది.
ఇక్కడ నేను కాంచనా, అది సినిమా.
అవునా?
అవును.
నేను కాంచన వాళ్ళ అమ్మనే, తెలీదా?
అయ్యో మా అవ్వవా?
మీ అవ్వనే.
అయ్యో
భయపడతావా? భయపడవా?
నేను భయపడను.
దేవియా, ఆ ఇంటి ఎరకలా చింతపర్ర దుంచకరాపో.
అత్త పెరకొస్తా అత్త, పెరకొచ్చాను, కట్టి తీసుకోము.
పెరకాపు ఫస్ట్ చెప్తా. యాదైమో ఎట్లా?
నానమ్మ అంత పెద్దది ఎందుకులే, అంత పెద్దది ఎందుకు? నీ మనవరాలు వదిలిపెట్టేసి నేను వెళ్ళిపోతానులే అవ్వా.
యాయవమ్మా
వెళ్ళిపోతావా నేను?
నన్ను భయపెడదామనా?
నిన్నెవరు భయపెట్టిస్తారమ్మా?
ఫస్ట్ చింతపర్ర తేప నువ్వా?
అవ్వా వద్దు, నేను వెళ్ళిపోతా.
చింతపర్ర చింత పో చింతపర్ర తేపో, నాలుగు ఉతుకుతా.
అవ్వా అవ్వా అవ్వా
ఏమి అందరూ కూడా చెప్తాను.
నేను వెళ్ళిపోతా అవ్వా. అంత పెద్ద ఆయుధం ఎందుకు?
చింతపర్ర తెస్తాను చూడు, చింతపర్ర తెస్తాను చూడు. అయ్యే
ఇప్పుడు మా నాన్నమ్మ చింతపర్ర చేస్తుందంట. ఆయమ్మని భయపెట్టించడం ఎవరి వల్ల కాదు అమ్మా. ఆయమ్మని ఎవరు భయపెట్టించేది? దేవుడు వచ్చినా కూడా, నిజం దయ్యం వచ్చినా కూడా భయపెట్టిదో.
ఏ దైవం ఉందా? నన్ను భయపడిచ్చినావు
పర్వాలేదులే, నువ్వన్నా భయపడినావు, ఆయమ్మ మాత్రం భయపడలే.
మీ నాయనమ్మ.
ఆ, నిజం దయ్యం వచ్చినా కూడా భయపడదు,
ఆహా. భయపడదా?
భయపడదు.
చింతపర్ర బెరకదా.
ఆ, నాకు యాళ్ళమ్మా అంత పెద్ద ఆయుధము.
ఏమ్మా ఏమి లేస్తావా లేదు?
ఆ, నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా అవ్వా, నేను వెళ్ళిపోతా అవ్వా.
లే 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 లే. అవ్వా అంట. బా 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 బా.